BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. టెక్స్టైల్ పార్క్ స్థల ప్రాంతాన్ని పరిశీలించిన ఆదోని సబ్ కలెక్టర్, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ అతిథి గృహం నందు బనవాసి గ్రామంలో మే ఒకటవ తేదీ వర్చువల్ విధానంలో టెక్స్టైల్ పార్క్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సంబంధిత అధికారులతో కలిసి సమీక్షించారు. అనంతరం బనవాసి గ్రామంలో టెక్స్టైల్ పార్క్ స్థల ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మా ప్రాంతంలో ఒక మెగా టెక్స్టైల్ పార్క్ కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబును అడగడం జరిగిందని, అందుకు అనుగుణంగా ఆ మెగా టెక్స్టైల్ పార్క్ ఈ రోజు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఆ మెగా టెక్స్టైల్ పార్క్ ద్వారా చేనేతలకు ఎంప్లాయ్మెంట్కు అవకాశం ఏర్పడుతుందని, దాదాపు వెయ్యి నుండి రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతుందని తెలిపారు. ఇక్కడకు వచ్చే పెట్టుబడిదారులకు, వినియోగదారులకు వారికి కావాల్సిన వసతులు కల్పిస్తూ తక్షణమే ఇన్ఫ్రాస్ట్రక్చర్కు లేఅవుట్ పర్మిషన్ తీసుకుని ఈ ప్రాంత రూపురేఖలు మార్చేందుకు దశ దిశ నిర్దేశం నిర్దేశం చేసినటువంటి ఈ యొక్క టెక్స్టైల్ పార్క్ నాంది పలికి మొదలు పెడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్లు శేషపణి శ్రీనివాసులు, కుమారస్వామి, మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, జౌళి శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నాగరాజురావు తదితరులు పాల్గొన్నారు.
లేఅవుట్కు పర్మిషన్ తీసుకుని ఈ యొక్క ప్రాంత రూపురేఖలు మార్చేటువంటి దశ దిశ నిర్దేశం చేసేటువంటి ఈ యొక్క టెక్స్టైల్ పార్కుకి నాంది పలికి మొదలు పెట్టబోతున్నాం.